RBN media స్వాగతం. నేను amalraj. నిన్న ఏదైతే వర్షం అధికంగా పడి ముంచెత్తినటువంటి వాగులు, వంకలు, అనేక రకాలైనటువంటి సమస్యలు విధ్వంసం సృష్టించిందనే చెప్పాలి నిన్న జరిగినటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క ఏలూరు జిల్లా అప్లాండ్ ఏరియా ఉందో అప్లాండ్ ఏరియా అంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా మరి వాగులు వంకలు ఎక్కువగా ప్రవహిస్తూ ఉన్నటువంటి ప్రాంతం. పోలవరానికి ఆనుకుని ఉన్నటువంటి మండలాలన్నీ కూడా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. మరి స్కూల్ బస్ కూడా కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితిని మనం నిన్న వీక్షించాం. అయితే నిన్న జరిగిన దాంట్లో ముఖ్యమైన కొన్ని అంశాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కారుతో సహా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి నిన్న పోలవరం నియోజకవర్గంలో జరిగింది. ఆ పోలవరం నియోజకవర్గంలో ఇమ్మీడియట్ గా స్పందించినటువంటి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు, నిజంగా ఎమ్మెల్యే బాలరాజు గారి గురించి మాట్లాడాలి అంటే, చిర్రి బాలరాజు గారి గురించి మాట్లాడాలి అంటే ఆయన ఎమ్మెల్యేకే పనికిరాడు, ఆయనకి సీట్ రాకూడదని ఎంతో మంది ప్రయత్నాలు చేశారు, చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అయినా సరే అతను పట్టు వదలకుండా ఆ యొక్క సీటు తెచ్చుకోవడం, అలాగే గెలుపొందడం కూడా అంతే ప్రతిష్టాత్మకంగా జరిగింది. మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే తక్కువ మెజారిటీతో కొయ్యలగూడెం మండలం రౌండ్ వచ్చేంత వరకు కూడా ఉత్కంఠ, ఎంతో ఉత్కంఠ కొనసాగింది ఆ టైంలో. అయినా సరే విజయం సాధించినటువంటి చిర్రి బాలరాజు గారు ఆయన ఏం చేస్తాడా అని ఎదురు చూస్తున్న ప్రజలకి ఈ రోజు ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడనే చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి ఈ వర్షాలు పడడం, అట్లాగే ఈ తుఫాను ప్రభావానికి మరి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడంతో మరి ఆ వాగులో వస్తున్నటువంటి, కారులో వస్తున్నటువంటి ఇద్దరు మహిళలు, ఇద్దరు పిల్లలు, ఇతను అంటే ఐదుగురు డ్రైవర్తో సహా ఈ ఐదుగురు కూడా కొట్టిపోయిన సందర్భాన్ని ఆయన ఫోన్ చేసి మరీ ఒక్క ప్రాణం కూడా పోకూడదని చెప్పారు. ఆ వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు. మరి సోషల్ మీడియా ద్వారా చాలా విషయాలు కూడా బయటకు వచ్చినాయి. వెంటనే ఇమీడియట్ గా స్పందించడం, మరి వాళ్ళని సురక్షితంగా రక్షించడం మరి చాలా సంతోషకరమైన విషయం. ఎమ్మెల్యే అంటే ఇలానే ఉండాలి, ఎమ్మెల్యే ఇలానే ఉండాలన్నట్టుగా ఆయన చేసినటువంటి ఈ యొక్క ప్రయత్నం, కృషికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేద్దాం. అలాగే నెక్స్ట్ చూద్దాం. ఇది పొజిషన్. బాలరాజు గారు, చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు ఒకసారి మీరు చూస్తున్నారు కదా. అంటే ఎమ్మెల్యే అంటే ఈ రోజు చాలా మంది కూడా అంగు ఆర్భాటాలు చేస్తూ షోయింగ్ అనమాట, షోయింగ్ లీడర్స్ ఉన్నారు ఈ రోజుల్లో. మొత్తం మాక్సిమం కూడా 90% 90% కూడా షోయింగ్ లీడర్సే. కానీ ఈయన చూడండి ఒకసారి, అతి సామాన్యులాగా ఆ యొక్క వరద వంక, ఎందుకంటే లోకల్ ఈయన పోలవరం నియోజకవర్గానికి లోకల్ పర్సన్ కాబట్టి ఏ వాగు ఎక్కడ పొంగుతుంది, ఎక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయని ముందుగా గ్రహించి ఆ వాగుల దగ్గరికి వెళ్ళి అది అటు నుంచి వస్తున్నటువంటి వెహికల్ని అప్రమత్తం చేసి ఆత్మని ఆయనే స్వయంగా డ్యూటీ చేసిన సందర్భం చాలా ప్రజలందరినీ కూడా సంతోషానికి గురి చేసిందనే చెప్పాలి. అలాగే కొన్ని వీడియోస్ మీకు చూపిస్తాను. తెలంగాణ ప్రాంత వాసుల కోసం ఇది మరి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే తెలంగాణ ప్రాంత వాసుల కోసం వాళ్ళు ఎక్కడ ఒక టెంపుల్ దగ్గర చిక్కుకున్నారని తెలిసి 30 మందిని సురక్షిత ప్రాంతాలకి చేర్చాలన్న దృఢ నిశ్చయంతో ఆయన జారే ఆదినారాయణ గారు, అంటే అశ్వరావుపేట ఎమ్మెల్యే గారు, చిర్రి బాలరాజు గారు, పోలవరం ఎమ్మెల్యే గారు, పుట్టా మహేష్ యాదవ్ ఎంపీ గారు, ఏలూరు ఎంపీ గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళ నలుగురు ఆధ్వర్యంలో ఒక సినిమా పతిలో, సినిమాలో ఏ విధంగా అయితే పేద ప్రజలను రక్షించడానికి హెలికాప్టర్స్ వాడుతూ ఉంటారో ఆ విధంగా ఒక హెలికాప్టర్ పంపించి వాళ్ళందరినీ రక్షించిన సందర్భం కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. సార్, మీరు చాలా గ్రేట్ జాబ్, అంటే మీరు చేసినటువంటి ఈ యొక్క పనికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మేము కరెక్ట్ పర్ఫెక్ట్ ఎమ్మెల్యేని ఎన్నుకున్నామని చెప్పి వాళ్ళు స్వయంగా ప్రజలే ఒప్పుకున్న పరిస్థితి నిన్న మనం చూసాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నమ్మి మరీ సీట్ ఇచ్చారు. ఆయనకి నమ్మి పోలవరం నియోజకవర్గం నాకు కావాలి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు అక్కడ ఉన్నా సరే తెలుగుదేశాన్ని కాదని, తెలుగుదేశం అభ్యర్థిని కాదని సీట్ ఇప్పించిన పరిస్థితి. కానీ దానికి సమన్యాయం పర్ఫెక్ట్ గా చేసినట్లుగానే ప్రజలందరూ, ఇదిగో జారే ఆదినారాయణ గారు ఆయన కూడా అక్కడే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ముందుగా స్పందించి వీళ్ళందరినీ ఎలక్ట్ చేయడంలో చిర్రి బాలరాజు గారు సక్సెస్ అయినందుకు గాను వాళ్ళు స్వయంగా కృతజ్ఞతలు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారికి తెలియజేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
మీరు చూస్తున్న ఈ వీడియో స్వచ్ఛంద సేవా సంస్థకు సంబంధించింది. ఈ యొక్క వీళ్ళంతా కూడా వికలాంగులు, వృద్ధులు. వీళ్ళంతా కూడా వికలాంగులు, వృద్ధులు. వాళ్ళు నిన్న పడినటువంటి కష్టం నిజంగా ఆ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే వాళ్ళు అంత శ్రమలు, ఆ గోడ కూలిపోయింది, వాళ్ళు ఉంటున్న ఇంటిలో గోడ కూలిపోయిన పరిస్థితి మనం చూసాం, కళ్ళారా చూసాం. వాళ్ళకి కనీసం సహాయం చేయడానికి ఎవరో పెద్ద నాయకులు ఎవరో కూడా ముందుకెళ్ళకపోవడం కూడా అది మరి హర్షించదగ్గ విషయం కాదు. ఎందుకంటే ఈ జంగారెడ్డిగూడెం మెట్ట ప్రాంతంలో ఎంతో మంది పెద్దలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారా అనే విధంగా నిన్న జరిగింది. ఈ సంఘటనను చూస్తే చాలా మంది సోషల్ మీడియాలో నేను పోస్ట్ చేసినప్పుడు కొంతమంది 1000, 2000 అట్లా కొంత అమౌంట్ కూడా పాపం సర్దుబాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, మానవతా దృక్పథంతో వాళ్ళంతా కూడా సహాయం చేసిన సందర్భం. అలాగే కొంతమంది అయితే వెళ్ళి వాళ్ళ ఆటోల్లో సురక్షిత ప్రాంతమైనటువంటి బత్తిన చిన్న గారు ఇక్కడ, ఎందుకంటే ఏ మాటకు ఆ మాట చెప్పాలి, మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో మరి ఆమె యొక్క నాగలక్ష్మి గారి భర్త మరి బత్తిన చిన్న గారు ఒక షెల్టర్ ఇచ్చినట్లుగా కూడా మన దృష్టికి వచ్చింది. చాలా సంతోషం సార్. అదేవిధంగా వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ కూడా మీ అందరి సమక్షంలో చూపిస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ మీరు చూశారు కదా, అది Delhi public school. Delhi public school అంటే కార్పొరేట్ స్థాయిలో స్కూల్, అది చాలా గౌరవిస్తారు, లక్షల్లో ఫీజులు కడతారు. కానీ వరద సమయాల్లో పిల్లల్ని అటునుంచి ఇటు వాగు దాటించవచ్చా లేదా అన్న కనీస జ్ఞానం లేని కొంతమంది డ్రైవర్లు అవ్వచ్చు, లేదా వాళ్ళని ఆర్గనైజ్ చేసేటువంటి మేనేజర్లు అవ్వచ్చు, లేదా ఆ స్కూల్ యాజమాన్యం అవ్వచ్చు. వాళ్ళు ఎవరైనా కానీ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఒకవేళ ఏదన్నా ప్రమాదం జరిగి ఉంటే అక్కడ ప్రభుత్వాన్ని నిందిస్తారు, చేతగాని ప్రభుత్వం అంటారు, చేతగాని వాళ్ళు అంటారు, చేతగాని నాయకులు అంటారు, చేతగాని ఎమ్మెల్యే అంటారు, చేతగాని వాళ్ళని ఎవరిని అనిపిస్తారు? బస్సు నిండా పిల్లలు ఉన్నారు, కనీస జ్ఞానం లేకుండా ఆ యొక్క వాగు అడ్డం పడితే, అంటే సెలవు ప్రకటిస్తే ఏమవుతుంది ఒక రోజులో? వాళ్ళు ఇప్పటికిప్పుడు చదివి ఏం ఉద్ధరిస్తారు?
ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు ఎంతమంది ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు, లేదంటే కనుక పెద్ద పెద్ద పొలిటీషియన్లు, పిఎం, సీఎంలు అయిపోయారంటే ఏమన్నా? క్లిష్ట పరిస్థితుల్లో స్వచ్ఛందంగా మీకు మీరుగా జాగ్రత్తలు పాటించాలని ప్రజలకు చెప్పాల్సిన మీరే, విద్యావంతులైన మీరే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎవరు రక్షిస్తారు మిమ్మల్ని? కాబట్టి తల్లిదండ్రులు గమనించాలి ముందుగా. ఎందుకంటే మీ బిడ్డలకి ఏదన్నా అయితే ఎవరు వెనక్కి తీసుకొచ్చేది ఉండదు. కాబట్టి ఇటువంటి వరద సమయాల్లో ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు పాటించండి. ఒక 3 రోజులు 4 రోజులు స్కూల్కి వెళ్ళినంత మాత్రాన మీ అబ్బాయి పనికిరానోడు అయిపోడు కదా. అటువంటి పరిస్థితుల్ని అధిగమించే ప్రయత్నం చేయండి. జ్ఞానం కలిగి జీవించండి. ఎందుకంటే వాడు ఎక్కడ చదివినా చివరాఖరికి వచ్చి ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఐఆర్ఎస్ అయినా ఇది ఇటువంటి ఎమ్మెల్యే గారి చేతి దగ్గర పనిచేయాల్సిందే, వాడు ఎంత గొప్పోడైనా. కాబట్టి ఏ సెక్టార్కి ఆ సెక్టార్, నేను ఎవరిని కించపరచట్లే, కానీ క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మీకు మీరుగా జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ బాధ్యత ఉంది. జిల్లా కలెక్టర్ సాక్షాత్తు ఆ పర్యవేక్షణలో వాళ్ళంతా జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తుంటే ప్రజలను రక్షించడానికి మీరు స్కూల్స్ నడిపేసి పిల్లలు తీసుకెళ్లి వాగుల్లో వదిలేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. నిన్న జోరు వర్షంలో కూడా ఏదైతే సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమం ఉందో, వికలాంగుల సంస్థ ఉందో, అక్కడ భోజనాలు ఆ రోజు నిన్న తయారు చేసి స్వయంగా వెళ్ళి వడ్డిస్తున్నటువంటి కుటుంబం, వీళ్ళని కూడా అభినందించాలి. ఎందుకంటే మామూలు సమయంలో ఎవరు ఎంతైనా హెల్ప్ చేయొచ్చు, కానీ కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళే నిజమైన మిత్రులు అంటారు, నిజమైన సంఘ సేవకులు. కాబట్టి వీళ్ళకు కూడా మన మీడియా తరఫున హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. మనందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి మల్లిపూడి రవి గారు. మల్లిపూడి రవి గారు అందరికీ తెలుసు కదా. ఆయన నిన్న వారి కుటుంబ సమేతంగా వెళ్ళి వాళ్ళకు ఆకలి తీర్చినటువంటి వ్యక్తి మన మల్లిపూడి రవి గారు. కాబట్టి ఇటువంటి విషయాల్ని ఎప్పుడు ఏం చేయాలి, ఏ సమయంలో ఎలా స్పందించాలి అని ఊహ అంటే వాళ్ళ జ్ఞానం తెలుసుకున్నటువంటి వ్యక్తులే గొప్పవాళ్ళు అవుతారంటారు. నిజంగా కూడా నిన్న ఆయన స్వయంగా ఎందుకో తెలియదు సడన్ గా వెళ్ళి ఆయన పని ఆయన చేసి వచ్చేసాడు. ఆయన ఈ కూడా ఫొటోస్ కూడా నేను గ్యాదర్ చేసుకున్నా. అంటే స్వయంగా వెళ్ళి ఆయనకు ఆయన గ్యాదర్ చేసుకుని ఆయనకు ఆయన వెళ్ళి ఆయనకైనా స్వచ్ఛందంగా చేసి వచ్చారు. కాబట్టి ఆయనకు కూడా మన మీడియా తరఫున హ్యాట్సాప్ చెప్దాం. Thank you sir, thank you very much. అలాగే రాబోయే 2 రోజులు, ఈ 2 రోజుల సమయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తలు వహిస్తూ కుటుంబ సభ్యుల్ని, అట్లాగే విద్యార్థుల్ని, అలాగే మిగిలినటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ముందుకెళ్దాం. ఎక్కడ ఏ సహాయక చర్యలు ఉన్నా సరే మా మీడియా ద్వారా కూడా మేము ఉన్నతాధికారులకు చేరవేసే క్రమంలో ముందుంటామని తెలియజేస్తున్నాం. Thank you very much.